హలో అండి, ఇవాళ అయితే ఒక హెల్దీ రెసిపీ అయితే చూపిస్తానండి. అదేంటంటే సగ్గుబియ్యం కిచిడి. సగ్గుబియ్యం కిచిడి ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. దీన్ని తినడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా చలువ చేస్తుంది బాడీకి. ఈ సగ్గుబియ్యం కిచిడిని నార్మల్గా బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకుని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం అయితే నేను ఇక్కడ సన్నటి సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు. ఇలా సగ్గుబియ్యాన్ని అయితే శుభ్రంగా వాష్ చేసి ఒక 10 మినిట్స్ వరకు అయితే సోక్ చేసుకున్నానండి వాటర్ పోసుకొని. తర్వాత ఇక్కడ నేను పల్లీలను అయితే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసేటప్పుడు ఎప్పుడైనా మనం ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు అయితే చల్లారనివ్వాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కోర్సుగా అయితే పౌడర్ లాగా చేసుకోవాలండి. మరి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కోర్సుగా అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక కడాయి అయితే గ్యాస్ పైన పెట్టుకోవాలండి. హీట్ అయిన తర్వాత ఒక 2 to 3 spoons అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా వేగాక దీంట్లోకి అయితే మనం బంగాళదుంపలను అయితే యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బంగాళదుంపలను అయితే పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం 1 మినిట్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో లేదంటే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అయితే దీంట్లోకి అయితే కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. తప్పనిసరిగా అయితే యాడ్ చేయండి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి. మంచి కుక్ అయిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేంత వరకు అయితే మనము దీంట్లోకి మనకు మిరియాల పొడి అవసరం కాబట్టి మిరియాలను అయితే ఇలా దంచుకుంటున్నాను మోటార్లో. ఫైన్ పౌడర్ లాగా అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. ఆలోపు ఆలుగడ్డ కూడా మగ్గినాయి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకా దాని తర్వాత అయితే మనము దీంట్లోకి అయితే మిరపకాయలది పేస్ట్ అయితే కావాలండి. సో మిరపకాయలను అయితే కోర్సుగా అయితే బ్లెండ్ చేసుకున్నాను. దాని తర్వాత మనము ఆలుగడ్డ కూడా ఫ్రై అయింది కాబట్టి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ తీసేసి యాడ్ చేయాలండి. ఓన్లీ సగ్గుబియ్యాన్ని మాత్రమే యాడ్ చేయాలి. ఇంకా లో టు మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు అయితే మంచిగా కలుపుకోవాలండి. ఈ ఆలుగడ్డ ముక్కలు సగ్గుబియ్యంలోకి మంచిగా కలిసేటట్టు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము మిరపకాయలని అయితే కోర్సుగా బ్లెండ్ చేసుకున్నాం కదా, ఆ కోర్స్ పౌడర్ని అయితే చూసారు కదా, ఆ ముద్దనైతే దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇదంతా మళ్ళీ సగ్గుబియ్యం ఆలుగడ్డ ఇదంతా కలిసేంత వరకు మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి అయితే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. అంతా కలుపుకోవాలి. లో టు మీడియంలో పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పల్లీల పౌడర్ అయితే పట్టుకున్నాం కదా, కోర్స్ పౌడర్ లాగా, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా 1 to 2 minutes వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు.
చూసారు కదా ఎంత బాగుందో, కలర్ కూడా టెక్స్చర్ కూడా చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దంచుకున్న మిరియాల పౌడర్ ఉంది కదండి, నల్ల మిరియాల పౌడరు, ఆ నల్ల మిరియాల పౌడర్ కూడా కొంచెం వేసానండి, అంతే వేయలేదు. ఎందుకంటే మనం మిరపకాయలు వేసాం కాబట్టి ఇంకా మిరియాల పౌడర్ అయితే కొంచెమే వేసి ఇంకా దాని తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. మంచిగా కలుపుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర అయితే మంచిగా దానిపై నుంచి గార్నిష్ అయితే చేసేసాను. దాని తర్వాత మనకు నచ్చితే కనుక లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఇలాంటి నా రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching. Bye bye.